దాని తర్వాత ఈ ఇందిరా పార్క్ దగ్గర జేఆర్ సొల్యూషన్స్ అని ఒక కంపెనీ ఉండే. సో, దాంట్లో జాబ్ జాయిన్ అయినా. 9,000 స్టార్టింగ్ సాలరీ ఉండే. అండ్ నాకు నచ్చినట్టుంది జాబ్ అయితే. Saturday, Sunday week off.
oh! Okay. అలాగా.
So, Saturday, Sunday week off మంచిగా ఒక 2 ఇయర్స్ చేసుకున్నా. 2017 వచ్చింది. 2017లో వినాయక చవితి అంటే గణేష్ చతుర్థికి అది మొత్తం రోడ్స్ మొత్తం జామ్ అయితది. సో, అప్పుడు మాకు హాలిడేస్ ఇస్తారు. సో, నేనేం చేశాను, మా పిన్ని వాళ్ళ ఇంటికెళ్ళాను. సో, ఒక డేటింగ్ యాప్ ఉండే. ఆ డేటింగ్ యాప్ యూజ్ చేస్తూ ఉంటే, ఆ డేటింగ్ యాప్‌లో ఒకడు పరిచయం అయ్యిండు.
హ్మ్.
తను గూడా Maharashtra.
<clears throat>
So, తను మొత్తం అబద్ధం చెప్తూ వెళ్ళిండు వాడి గురించి. నన్ను ఇట్లా మాకింట్లో ఇట్లా టార్చర్ అయితుంది. నేనన్నా నాకు కూడా ఇట్లనే ప్రాబ్లమ్ ఉంది.
హ్మ్.
మనమిద్దరం మంచిగా ఫ్రెండ్లీగా ఉందామంటే, లేదు నాకు నీ మీద క్రష్ ఉంది. I was like seeing your profile from past so many days.
హ్మ్.
నేను నీకు ఫేస్‌బుక్‌లో కూడా రిక్వెస్ట్ సెండ్ చేశాను. అప్పట్లో ఫేస్‌బుక్ చాలా ఫేమస్ కదా!
హ్మ్.
సో, ఫేస్‌బుక్‌లో చూడలేదు అంటే, ఆహా! నేను ఫేస్‌బుక్ ఎక్కువ యూజ్ చేయనంటే, సరే మన నంబర్స్ ఎక్స్‌చేంజ్ అయింది. సెకండ్ డే నేను అక్కడే ఉన్నాను కూకట్పల్లిలో. సెకండ్ డే తను మళ్ళీ వచ్చి కలిసిండు. మొత్తం అయింది. మళ్ళీ third day we went to his friend's room.
హ్మ్.
SR నగర్‌లో.
మిమ్మల్నా?
ఆ! నాకు తీసుకెళ్ళిండు.
హ్మ్.
ఎస్ఆర్ నగర్ తీసుకెళ్ళినంక అక్కడ వాడి ఫ్రెండ్ వాళ్ళిద్దరూ ఆల్రెడీ రిలేషన్‌లో ఉన్నారని నాకు తెలీదు.
వాళ్ళు అబ్బాయిలేనా?
వీడు ఆ! ఎవరితో నేను రిలేషన్‌లో ఉండే వాడు పెద్ద గ్యాంబ్లర్.
ఓకే.
ఎంతమందితో రిలేషన్‌లో ఉన్నాడో వాడు.
ఓకే.
ఓకే. సో, నాకు తెలీదు. అప్పుడు ప్రేమ పవిత్రమైంది కదా మన కోసం.
అవునులెండి. అవును.
సో, వీడేంది ఇట్లా అంటుండు, మేబీ మా ఇద్దరికి చూసి కుళ్ళేమో.
<clears throat>
సో, అందుకోసం వీడు ఇట్లా చెప్తుండు అని చెప్పి, ఒక్క నిమిషం నేను ఇక్కడున్నా, నేను వెళ్ళిపోతా అని చెప్పి నేను కిందికొచ్చేసిన. సో, వీడు కూడా సరే అని చెప్పి కిందికొచ్చేసిండు.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ 3 డేస్ తర్వాత నిమజ్జనం వచ్చింది. అక్కడైతే కూకట్పల్లిలో 6 డేస్‌కేమో తీశారు. సో, ఇక్కడ మెయిన్ నిమజ్జనం వచ్చే రోజు నెక్లెస్ రోడ్ దగ్గర వాడు కూడా వచ్చిండు. వీళ్ళ ఫ్రెండ్ ఎవరో ఎస్ఆర్ నగర్‌లోనే. వాడు నేను సూసైడ్ చేసుకుంటాను, నేను అది చేస్తాను, వీడున్నాడు, వీడెందుకొచ్చిండు వీడి లైఫ్‌లోకి, మేమిద్దరం హ్యాపీగా ఉండే అది అంటే నేనన్నా నాకు తెలీదు మెయిన్ థింగ్.
హ్మ్.
నీకేమైనా ఉంటే వెళ్ళి వాడితోటి అడుగు. నేను చెప్పాను కదా! అప్పట్లో నేను చాలా ఫట్టుగుండే.
హ్మ్.
వాడు ఇంకా నీకు లవ్ చేస్తున్నా అంటే నేను సైడ్ అయిపోతా అని చెప్పిన.
హ్మ్.
సో, లేదు లేదు అని చెప్పి వాడితో ఏం మాట్లాడిండో వీడు వెళ్ళి, వాడు గమ్మున ఇంటికెళ్ళిపోయిండు.
హ్మ్.
ఇంటికెళ్ళిపోయినంక తను సెకండ్ డే నిషికని రా నా పేరు తీసుకొని like I want to meet you.
హ్మ్.
So, మా ఇంటి దగ్గర శ్యాంబాబా టెంపుల్ ఉంది కాచిగూడలో. సో, అక్కడ గుడికెళ్తే మంచిగా హ్యాపీగా టైమ్ స్పెండ్ చేసిన వాళ్ళతోటి 1 అవర్. వెళ్తూ వెళ్తూ యాహ్!
టెంపులా? హ్మ్.
<smacks lips> అంటే మొత్తం కూర్చొని ముచ్చట్లు మాట్లాడుకోవడం అది ఇది.
హ్మ్.
వెళ్ళేటప్పుడు పెద్ద షాక్ ఇచ్చిండు.
హ్మ్.
Like I am married. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. 1 వీక్ అయిపోయింది. నా గురించి మొత్తం చెప్పేసిన వాడికి. I'm married అని చెప్తే లైక్ నాకు ఫీలింగ్స్ లేవు. ఇంట్లో వాళ్ళ ప్రెషర్ తోటి ఇట్లా ఇట్లా చేసుకున్నా నిషిక అని చెప్పి నా పేరు తీసుకొని. నేనన్నా ఓకే ఫైన్ నీకుంటే మరి నువ్వు చెప్పాల్సిండే నాకు స్టార్టింగ్‌లోనే. ఇప్పుడు ఇట్లా చెప్తే కరెక్ట్ కాదు కదా! అని చెప్పిన. ఆ! లేదు తను సెపరేట్‌గా ఉంటది. నేను సెపరేట్‌గా ఉంటాను అని చెప్పింది. సరే అని చెప్పి మళ్ళీ నమ్మేసిన వాడి మాటలు. సో, సరే అని చెప్పి అట్లనే కొన్ని రోజులు వెళ్తున్నాయి. నవరాత్రి టైంలో తను లైక్ నేను బైక్ యాక్టివా తీసుకుందాం అనుకుంటున్నా. నీకు బైక్‌లో ప్రాబ్లమ్ అయితుంది కదా! సో, యాక్టివా తీసుకుంటాను రా అంటే సరే అని చెప్పి యాక్టివా తీసుకోవడానికి వెళ్ళాము మేము. నైట్ వాళ్ళ ఫ్రెండ్ ఫార్మ్ హౌస్‌లో వాడేం కల్పించిండో నాకు తెలీదు.
<coughs>
అది నేను తాగేసిన. సెకండ్ డే మార్నింగ్ చూస్తే నా బట్టలేని వీడియోస్ అన్నీ మా పేరెంట్స్ దగ్గర మా వాళ్ళ గ్రూప్‌లో గే గ్రూప్‌లో వెళ్ళిపోయింది. సో, ఇదేందబ్బా అని చెప్పి నేను అడిగితే నాకు కూడా తెలీదు ఎవరు తీశారు. రూమ్‌లో మనం ఇద్దరమే ఉన్నాము. నా న్యూడ్ వీడియోస్ ఎట్లా వెళ్తాయి బయట? సో, సెకండ్ డే ఇంటికి రాంగానే ఫస్ట్ ఏం మాట్లాడలేదు. మమ్మీ, డ్యాడీ గమ్మునే ఉన్నారు. అక్క, అన్న యాజ్ యూజువల్ పడుకున్నాడు. సో, మమ్మీ వచ్చి కొట్టింది ఫస్ట్. కొడితే ఏమైందంటే, నిన్న రాత్రి నువ్వు ఎవరి దగ్గర వెళ్ళినావు, నువ్వు ఏమేమి చేసావో నాకు మొత్తం తెలుసు. అంటే నేను ఆఫీస్‌కెళ్తున్నా అని చెప్పి వీడి దగ్గర వెళ్ళిపోయాను. నాది చెప్పాను కదా మీకు జాడో సొల్యూషన్స్ అని చెప్పి నైట్ షిఫ్ట్ నాది.
ఓకే. ఓకే.
ఈవినింగ్ 6:00 to morning 5:00, 6:00 అట్లా ఉంటుండే. సో, వాడి దగ్గర వెళ్తే రాంగానే కొట్టడం స్టార్ట్ చేసింది. నేనేమైంది నేను ఇంకా నాకు తెలీదు అనుకున్నా కదా!
ఓకే.
సో, డాడీ వచ్చి ఇట్లా చూపించిండు. ఇదేంది అని చెప్పి. ఓ దేవుడా! ఇప్పుడు నా పని అయిపోయింది. వీళ్ళు చంపేస్తారు నాకు ఎట్లైనా అని చెప్పేసి నేను టక్ అని చెప్పి మమ్మీ డాడీకి నూకేసి ఇంట్లో నుండి బయటకు వచ్చి లాక్ చేసేసిన. నా ఫోన్ తీసుకొని ఫస్ట్ కాల్ మా సార్‌కి కాల్ చేశాను. నేను ఏ కంపెనీలో జాబ్ చేస్తుండే. సార్ ఇట్లా ఇట్లా అయింది. మా పేరెంట్స్‌కి తెలిసిపోయింది నేను గే అని చెప్పి. I am damn sure they gonna kill me but they don't accept me. సరే అని చెప్పి నా 1 మంత్ సాలరీ నేను సార్ దగ్గరే పెట్టేసాను సేఫ్ జోన్ లాగా. సో, 1 మంత్ సాలరీ తీసుకొని ఫస్ట్ కాల్ నేను మళ్ళీ వాడికే చేసిన. ఇంగో ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది. నాకు వేరే దారి ఏం లేదు. నువ్వు ఎక్కడైనా తీసుకెళ్తావా? తీసుకెళ్ళవా? అని చెప్పి. సో, వాడేమన్నాడు, అరే! నీకు దిమాక్ లేదా? అసలు నేను వేరే వాళ్ళతో డేట్‌లో ఉన్నాను. నువ్వు నాకు డిస్టర్బ్ చేయకని చెప్పి ఫోన్ కట్ చేసిండు. నాకేం తెలీదు ఇప్పుడు నేనేం చేయాలో. అసలు అర్థం టైంలో మళ్ళీ కొంచెం సేపు అయ్యాక మా అక్క వాళ్ళు ఫోన్ చేసి, మరి ఇట్లా డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది. మమ్మీకి ఇది అయిపోతుంది అది ఇది అని చెప్పి. నాకు తెలిసి ఇవన్నీ అబద్ధాలు, నేను నమ్మను అని చెప్పిన. సో, మా పెద్ద వదినతోటి నేను చాలా క్లోజ్‌గా ఉండే. అంటే మా అత్త కోడలతోటి. సో, తను కాల్ చేసింది. లైక్ అరే! నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అంటే ఏంది అంటే లైక్ I'm pregnant అని చెప్పింది. సో, ఇవన్నీ మర్చిపోయి నేను మా వదిన దగ్గర వెళ్ళిపోయాను. సో, అక్కడ వెళ్ళినాక మొత్తం చెప్పిన ఇంట్లో మొత్తం అర్థమైపోయింది. వదిన ఏం చేయాలంటే, ఏం కాదు నువ్వు ఇక్కడే ఉండు ఒక 2-3 డేస్, దాని తర్వాత మనం ఏమైనా ఆలోచిద్దామని చెప్పింది. దాని తర్వాత మా అన్న నాకు ఎప్పుడు చూసేసిండు నాకు తెలీదు. వాళ్ళకి ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసిండు.
ఓకే.
ఇక్కడున్నాడు, మీరు నార్మల్‌గా ఉండండి నేను చూసుకుంటానని. ఆ రోజు నైట్ మా అన్న ఫుల్ కొట్టిండు.
ఫుల్ కొట్టినంక దాని తర్వాత మా వదిన మధ్యలో వచ్చింది.
అంటే ఫుల్ కొట్టాడంటే మిమ్మల్ని కొట్టాడా? మందు కొట్టాడా?
మందు కాదు, నన్ను కొట్టిండు.
ఆహా! చెప్పండి. ఫుల్ కొట్టాడంటే ఓకే.
సో, అంత డ్రింక్స్ not allowed.
ఓకే. హ్మ్.
సో, కొట్టిండు. నైట్ వదిన నాకు సేవ్ చేయడానికొస్తే వదినకి నూకేసి, "అహా! లేదు వీడికి ఏదో ఒకటి జేయాలి, లేదంటే ఫ్యామిలీ పేరు ఖరాబ్ అయిపోతుందని" చెప్పారు.
హ్మ్.
సో, సరే అని చెప్పి వదిన మొత్తం ఎట్లనో అట్లా అన్నకు బయట పంపించేసి అది చేసి నేను మా వదిన పక్క పక్కన పడుకున్నాం.
<clears throat>
నాకు చిన్న పిల్లోడిలా చూసుకుంటది. ఇప్పుడు కూడా నా ఫస్ట్ కొడుకు వాడెవడంటే వీడని చెప్తుండే.
హ్మ్.
సో, దాని తర్వాత సెకండ్ డే మార్నింగ్ నేను స్నానానికెళ్ళిన, బయటికి రాంగానే వీళ్ళు. మా ఇద్దరిలో మాటలు నడుస్తూనే ఉంది. నాకు వాడికి. నాకు ఇక్కడ నుండి తీసుకెళ్ళరా ప్లీజ్, నా దగ్గర ఇంత డబ్బులున్నాయి 20,000.
మీ మీరింకా అడుగుతున్నారా?
ఇంకా అడుగుతున్నా. నేను ఏం చేయాలి ఇక్కడ ఉంటే వీళ్ళు నాకు చంపేస్తారు.
ఆ!
సో, ఏం చేయాలి, నా దగ్గర వేరే ఆప్షన్ లేదని చెప్పి వీడికి ఫోను చేస్తుంటే సరే అని చెప్పి, ఇక్కడ రా మనము నిజామాబాద్‌కెళ్ళిపోదాము.
హ్మ్.
నా వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది. మళ్ళీ ఇదేం షాక్‌రా నాయనా ప్రెగ్నెంట్ అని చెప్పి.
హ్మ్.
సరే ఏదో ఒకటి ఫస్ట్ నేను ఇక్కడ నుండి బయట పడాలని చెప్పి నేను ఫస్ట్‌లో ఇప్పుడు ఇల్లు ఎట్లుందంటే నేను ఈ రూమ్‌లో ఉన్నా. ఆ రూమ్‌లో పేరెంట్స్ ఉండే. సో, బయటికెళ్ళాలంటే వాళ్ళ ముంగట నుండే నేను ఉరకాలి.
ఓకే.
సో, అంత టకటక అని మనం ఉరకలేము. ఫస్ట్ ఫ్లోర్ నుండి గ్రౌండ్ ఫ్లోర్‌కి. సో, వీళ్ళది స్క్రాప్ బిజినెస్ అనమాట. సో, ఈ సైడ్ మొత్తం ఓపెన్ ల్యాండ్‌లో వీళ్ళు స్క్రాప్ ఏసుకుంటుండే.
హ్మ్.
సో, నేనేం చేసినా ఫస్ట్ ఫ్లోర్ నుండి ఆ స్క్రాప్‌లో దుంకేసిన.
హ్మ్.
సో, దుంకేసి చెప్పులు గిప్పులు లేకుండా నా ఫోన్ 20,000 తీసుకొని వదిన చెప్పకుండా బీరువాలో నుండి నా డబ్బులే శాలరీ, నా శాలరీ.
ఓకే.
మళ్ళీ వాళ్ళవనుకోకుండా.
హ్మ్.
సో, తీసుకొని ఒక 1 కిలోమీటర్ అట్లనే ఉరుక్కుంటూ వెళ్ళిపోయినా వాడి దగ్గర.
హ్మ్.
మెయిన్ రోడ్ మీద వీడుండే. Thank God ఇప్పుడు మొత్తం క్లియర్ అయితుందిరా దేవుడా అనుకోని బండి వాడు ఇట్లా కిక్ కొట్టిండు. మా అన్న ఇట్లా నా కాలర్ పట్టుకొని కింద పడేసిండు. ఇప్పుడు వీడున్నాడు కదా అని ధైర్యంతోటి నేను నాకే కొడతావా? నిన్న నైట్ కూడా నువ్వు ఎక్కువ కొట్టినావు అంటే మా అన్న 6 ఫీట్ ఉంటాడు.
హ్మ్.
నేను ఇక్కడొస్తున్నా ఆయనకి.
హ్మ్.
సో, కొడుతూ ఉన్నా. ఎట్లా కొడతావు అది ఇది అని చెప్పి.
హ్మ్.
వాడేమో పారిపోవడానికి ట్రై చేసిండు. మా చిన్నన్న వాళ్ళు వాడికి పట్టుకున్నారు. వాడికేదో స్టేడియంకి తీసుకెళ్ళి మొత్తం మాట్లాడుతుంటే, "ఆ! లేదు వాడు ఇట్టా అని నాకు తెలీదు. నాకు పెళ్లయిపోయింది. నా పెళ్ళాం ప్రెగ్నెంట్ ఉంది. మా మామ సీఐ.
హ్మ్.
నేను చూసుకోవడానికెళ్ళాలంటే" అవన్నీ స్పీకర్‌లో నాకు వినిపిస్తుంటే, మెయిన్ రోడ్ నుండి ఇంటి దాకా నాకు కొట్టుకుంటూ తీసుకెళ్లారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ.
హ్మ్. హ్మ్.
మా అత్త, మా మామ, మా చిన్నన్న, మా చిన్న వాళ్ళు వదినే, ఇద్దరు పెద్ద వదిన, చిన్న వదిన, మళ్ళీ వాళ్ళ హస్బెండ్స్, మళ్ళీ మా పేరెంట్స్, మళ్ళీ మా అక్క, మా అన్న. 11 మెంబర్స్ కొట్టుకుంటూ తీసుకెళ్తే, నేనింకా నేను వెళ్ళిపోతాను, నేను ఉండను, నాకు ఇట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అని చెప్పి ఇంట్లో వెళ్ళినాక మొత్తం చెప్పేసిన.
నాకిలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. నాకు అబ్బాయి బట్టలు నాకు అస్సలు నచ్చట్లేదు.
హ్మ్.
నేను మారిపోతానని చెప్పి అది చేస్తే మా మమ్మీ వచ్చేసి కోపంలో "ఆ! నువ్వు మారిపోతావా? అది చేస్తే ఎట్లా? సరే నీకు ఆడపిల్ల బట్టలేసుకోవాలి కదా! తీసుకో" అని చెప్పి గాజులు తీసి నా మొహం మీద కొట్టింది. మొహం మీద కొట్టి చీర తీసుకొని కట్టుకో. నీకు గల్లీలు గల్లీలు నేనే తిప్పుతాను కట్టుకో అని చెప్పింది. అంత ధైర్యం రాలేదు. గమ్మునున్న ఒక 1 ఇయర్ చాలా అదున్నా. 1 వీక్ నాకు ఎట్లా టార్చర్ అంటే నీకు పెళ్లి సంబంధాలు చూడడం స్టార్ట్ చేద్దాం. 18 ఇయర్స్ వచ్చేసాయి కదా నీకు.
హ్మ్.
పెళ్లి చేసేస్తే మేబీ నువ్వు మారిపోతావేమో అట్లా ఇట్లా.
హ్మ్.
లేదంటే మా అన్న కొంచెం ఇది. సో, తనేమన్నాడు ఎవరైనా అమ్మాయిల దగ్గర పంపిద్దాం వీడికి. మేబీ అక్కడేమైనా అయితదేమో. నేనన్నా నేను ఎవరికేం చెయ్యలేను. బెడ్ మీదకెళ్తే నేను ఒక అమ్మాయి అని ఫీల్ అయిపోతాను.
హ్మ్.
నేను ఇంకో అమ్మాయితోటి నేనేం చేస్తా? ఆ అమ్మాయి కాకుండా మగాడికి పంపి నేను చూపిస్తాను నేనేందో అని చెప్పిన. ఆఫ్‌కోర్స్ కదా! నాకు ఆడ ఫీలింగ్ ఉంటే నేను ఆడదానితోటి ఏదైనా అక్క చెల్లెల ఫీలింగ్ వస్తది గానీ ఆ ఫీలింగ్ రాదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే బాయ్ దగ్గర నాకు అమ్మాయి కాబట్టి నాకు ఫీలింగ్స్ వచ్చేస్తాయి. సో, సరే అని చెప్పి ఇంట్లో చాలా హరాస్మెంట్ అయింది. దాని తర్వాత వీడికి సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళనని చెప్పిన.
హ్మ్.
అక్కడ మేడ్చల్ సైడ్ ఏదో సైకియాట్రిస్ట్ హాస్పిటల్ ఉంది. అక్కడ తీసుకెళ్ళినంక కూడా సైకియాట్రిస్ట్‌లో కూడా వాళ్ళు చెప్పేసారు. వీడు మొత్తం ఇట్లనే అంటుండు. మొత్తం వీడికి మార్పియాలంటే మార్పిచ్చేసేయండి అని చెప్పి డాక్టర్ అప్పుడే వాడు కొత్త కొత్తగా నేర్చుకున్నాడు సర్జరీ స్టార్ట్ చేయడం ట్రాన్స్‌జెండర్స్‌కి.
హ్మ్. <chuckles>
వాడు నేను చేస్తాను.
మీ మీద ఎక్స్‌పెరిమెంట్ చేసాడా?
అహా!
ఆ!
ఎక్స్‌పెరిమెంట్ నా మీద కాదు.
ఓకే.
చేస్తాను అని చెప్పిండు.
ఆహా!
హాస్పిటల్ మొత్తం పైన కింద చేసేసారు.
హ్మ్.
వాడన్నాడు నీకేమైనా ప్రాబ్లమ్ ఉంటే చెప్పు నేను పోలీస్ అది చేసుకొని నీకు చేపిస్తాను అని చెప్పి.
హ్మ్.
అస్సలు యాక్సెప్ట్ చేయలేదు.
వద్దురా బాబు.
డాక్టర్‌కి కూడా పడ్డాయి.
హ్మ్.
అట్లా ఎట్లా చెప్తావు? నాకు తెలుసు నా కొడుకు మగాడు. ఆ! వాడెట్లా చేస్తాడు? ఎట్లా చెప్తావు నువ్వు అది ఇది అని చెప్పి.
హ్మ్.
సరే దాని తర్వాత మళ్ళీ ఏదో ఉంటాయి కదా! అవి మొత్తం రిపోర్ట్స్ పంపించారు.
ఓకే.
సో, దాంట్లో కూడా నిల్. పుట్టరు పిల్లలు అని చెప్పొచ్చింది. సరే అని చెప్పి 1 ఇయర్ తర్వాత ఎట్లనో అట్లా జాబ్ చేస్తా అని చెప్పి మెల్లగా బయటికొచ్చాను. సో, మళ్ళీ మా డ్యాడీ ఫోన్ నాకు ఫోన్ గుంజుకున్నారు అప్పటికే నాకు. 1 ఇయర్ అయింది ఫోన్ లేదు. అప్పటికే చాలా ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసేసిండు వీడు నా మీద. ఆ పర్సన్ ఎవరు ఉండే నేను రిలేషన్‌లో.
అవును.
బయట అందరికి చెప్పేసిండు. Like he is the person who is ఇంట్లో పట్టుకుపోయిండు. ఇంకా మనందరికి ఓపెన్ చేపిస్తాడు అది ఇది అని చెప్పి. సో, నేనన్నా నేనెందుకు చేయిస్తా?
హ్మ్.
బయటికి రాంగానే కాల్ చేశాను వాడికి. బయట ఫ్రెండ్స్ తోటి. సీ నేను ఇంత సఫర్ అయ్యాను కదా! నాకన్నా 100 రెట్లు ఎక్కువ నువ్వు సఫర్ అయితావు. నేను సఫర్ అయింది, నేను దెబ్బలు తిన్నది అది వదిలేసేయి. నువ్వు చూసుకో ఇప్పుడు నువ్వేమైపోతావు అని చెప్పినా నేను.
హ్మ్.
ఎంతైనా ఒక మాలాంటి మనుషుల మనోభావాలు అది చేస్తే నిజంగా అది వాళ్ళకి అయితది. చుట్టుకుంటది.
అవును.
సరేనా? సో, బయటికొచ్చాను. మళ్ళీ నేను లైఫ్ అది చేయడం స్టార్ట్ చేసిన. దాని తర్వాత 3 మంత్స్ తర్వాత I got a call like అరే! దిస్ వాడు జైలుకెళ్ళిపోయిండు అని చెప్పి.
ఓకే. హ్యాపీ.
ఎందుకెళ్ళిండు అని చెప్పి. I was not happy.
హ్మ్. హ్మ్.
ఎందుకెళ్ళిండు అంటే, వాళ్ళ బాబాయ్ కొడుకు ఇంటికి ఉండడానికి వచ్చిండు 11 years.
<clears throat>
He had sex with him and he kept in the group. ఇట్లా సెక్స్ చేశాను నేను తనతోటి, వీడికి ఇట్లా బ్లీడింగ్ అయింది అది ఇది అని చెప్పి మొత్తం గ్రూప్‌లో పెట్టిండు. సో, ఆ గ్రూప్‌లో ఉన్న ఒక పర్సన్ డైరెక్ట్ ఎళ్లి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ పెట్టేసిండు. Like he abused 11 years of boy అని చెప్పి. సో, వాళ్ళ పేరెంట్స్ వీడు మొత్తం వీడికి జైలేసేసారు. వీడి కెరియర్ గిరియర్ మొత్తం అబద్ధం నాకు. వాడు జాబ్ చేసిన జాబ్ అబద్ధం చెప్పిండు. వాడు స్కూల్‌లో టీచర్, హిందీ పండిత్.
హ్మ్.
నాకేమో మెడికల్ షాప్‌లో జాబ్ చేస్తా అని చెప్పిండు.
ఓకే.
వాడి పేరు శ్రీకాంత్ పవార్ అని చెప్పిండు. కానీ వాడి రియల్ పేరు వేరే.
హ్మ్.
మొత్తం.
ఓకే.
సో, దాని తర్వాత మెల్లమెల్లగా నేను డేటింగ్ యాప్‌లో మళ్ళీ డ్యాడీ ఫోన్‌లో ఎట్లైనా ఎట్లుంటది.
హ్మ్. అంటే మీకు ఆ ఫీలింగ్స్ వస్తున్నాయా అలా?
సో ఫీలింగ్స్ వస్తున్నాయి. అప్పుడు పెరిగేయొచ్చు కదా!
Teenage.
ఇంకా నాది అదైపోతుంది.
Teenage.
So, one fine day I found one guy.
హ్మ్.
So, మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. He have also same feelings.
హ్మ్. Both are సేమా? హ్మ్.
So, సరే డేట్‌కెళ్దామంటే నా దగ్గర డబ్బులు లేవు, వాడి దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
ఇంట్లో ఇంటర్వ్యూకెళ్తున్నా అని చెప్పి వాడితోటి జీవీకే మాల్‌లో మేము కలిసాం.
అప్పటికి మీరు ఇంట్లోంచి రాలేదా బయటికి?
హ్మ్.
అప్పటికి ఇంట్లోంచి రాలేదా?
1 ఇయర్ నాకు లేకుండే ఇంట్లో నుండి బయటికి రావడం.
ఓకే.
1 ఇయర్ if నేను వెళ్తున్నా మా పెద్దన్న లేదంటే మా చిన్నన్న లేదంటే మా అన్నయ్య.
హ్మ్.
ముగ్గురులో ఎవరో ఒకరు నాకు తోడుగా వెళ్ళాలి. ఎవరైనా అబ్బాయి వెళ్ళేటప్పుడు కూడా ఇట్లా చూస్తే చల్లని ఇక్కడ నుండి కొడుతుండే. నీకేం అవసరం అబ్బాయిల దగ్గర చూడడం.
హ్మ్.
తలదించు. సిగరెట్స్ తాగిపిచ్చారు. నువ్వు మగతనం రావాలి నీ దగ్గర అని చెప్పి.
ఎవరు మీ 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 రిలేటివ్స్ మీ ఆ!
ఆ! రిలేటివ్సే మా అన్న వాళ్ళే. సిగరెట్ తాగడం స్టార్ట్ చెయ్యి, మగతనం వస్తది. లేదు నువ్వు మందు కొట్టు మగతనం వస్తది. అవన్నీ చేస్తే వస్తదా? సరే అన్నీ చేస్తానని చెప్పి అన్నీ చేసిన. ఫైన్ డే ఏం లేదు. సో, దాని తర్వాత వీడితో కలిసి డేటింగ్‌కెళ్ళాను. జీవీకే మాల్‌లోనే మేమిద్దరం కలిసాం. సో, తను చెప్పిండు లైక్ ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు. లైక్ they are transgenders చాలా బావుంటారు అని చెప్పి. సో, స్టార్టింగ్‌లో చాలా భయం అనిపించింది ఇంటికెళ్ళేటప్పుడు. సో, ఇంటికెళ్ళినంక అక్కడ మా మమ్మీ ఉండే.
ఇప్పుడు.
ఇప్పుడు ఎవరితోటో నేనున్నాను ఆ మనిషి.
హ్మ్.
సో, తను చూపించిన కేరింగ్, తను చూపించిన లవ్ ఆ 1 అవర్‌లోనే ఈ 21 ఇయర్స్ అది మొత్తం ఫెయిల్ అయిపోయింది. నాకు ఏ ప్రేమ నాకు నా పేరెంట్స్ దగ్గర దొరకాలో ఆ ప్రేమ నాకు ఈ మనిషి దగ్గర దొరికింది.
ఓకే.
సో, అప్పుడు ఇంట్లో జాబ్ అని చెప్పి ఇక్కడ అప్ అండ్ డౌన్ చేసుకుంటూ ఉంటుండే.